అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము 9వ వచనం నుండి
9వ వచనము నుండి 18వ వచనము వరకు.
18వ వచనం వరకు.
ఆరోహణమాయనగా
ఆరోహణమాయనగా
ఆయన భూమి యొక్క
ఆయన భూమి యొక్క
క్రింది భాగములకు దిగెననియు
క్రింది భాగములకు దిగిననియు
అర్థమిచ్చుచున్నది కదా.
అర్థమిచ్చుచున్నది కనుక
కదా.
కదా.
దిగినవాడు
దిగినవాడు
తానే సమస్తమును నింపునట్లు
తానే సమస్తమును నింపునట్లు
ఆకాశ మండలములన్నిటికంటే
ఆకాశ మండలములన్నిటికంటే
మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు.
మరి పైకి ఆరోహణమైన వాడై ఉన్నాడు.
మనమందరము
మనం అందరము విశ్వాస విషయంలోను
విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను
దేవుని కుమారుని గురించి జ్ఞాన విషయంలో
ఏకత్వము పొంది
ఏకత్వం పొంది
సంపూర్ణ పురుషుల మగు వరకు
సంపూర్ణమైన పురుషుల మగు వరకు
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు
సమానమైన సంపూర్ణత
సమానమైన సంపూర్ణత
కలవారమగు వరకు
కలవారమగు వరకు
ఆయన ఈలాగు నియమించెను.
ఆయన ఇలాగు నియమించెను.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును
క్షేమాభివృద్ధి చెందుటకు
పరిచర్య ధర్మము జరుగుటకును
పరిచర్య ధర్మము జరుగుటకు
ఆయన కొందరిని అపోస్తలులను గాను
ఆయన కొందరిని అపోస్తలులుగాను కొందరిని
కొందరిని ప్రవక్తలను గాను
ప్రవక్తలుగాను
కొందరిని సువార్తికులను గాను
కొందరిని సువార్తికులుగాను
కొందరిని కాపరులను గాను
కొందరిని కాపులుగాను
ఉపదేశకులను గాను
ఉపదేశకులుగాను నియమించెను.
నియమించెను. అందువలన
అందువలన మనమిక మీదట
మనమిక మీదట పసిపిల్లలమయుండి
పసిపిల్లలమై ఉండి
మనుషుల మాయోపాయముల చేత
మనుషుల మాయోపాయం చేత వంచనతోను
వంచనతోను తప్పు మార్గమునకు
తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను
లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకుని పోవునట్లు
గాలికి కొట్టుకుని పోవునట్లు
కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు
కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు
ఇటు అటు కొట్టుకుని పోవుచు
ఇటు అటు కొట్టుకుని పోవుచు అలల చేత
అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక
ఎగురగొట్టబడిన చేత
వారమైనట్లుండక,
వారమైనట్లుండక, ప్రేమ కలిగి,
ప్రేమ కలిగి, సత్యము చెప్పుచు,
సత్యము చెప్పుచు, క్రీస్తు వలె ఉండుటకు
క్రీస్తు వలె ఉండుటకు, మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
మనం అన్ని విషయంలో ఎదుగుదుము.
ఆయన శిరస్సై ఉన్నాడు.
ఆయన శిరస్సై ఉన్నాడు.
ఆయన నుండి సర్వ శరీరము
ఆయన నుండి సర్వ శరీరము
చక్కగా అమర్చబడి,
చక్కగా అమర్చబడి, తనలోనున్న
తనలోనున్న ప్రతి అవయవము
ప్రతి అవయవము
తన తన పరిమాణము చొప్పున
తన తన
పరిమాణం చొప్పున
పనిచేయుచుండగా,
పనిచేయుచుండగా,
ప్రతి కీలు వలన కలిగిన
ప్రతి కీలు వలన కలిగిన
బలము చేత అతుకబడి,
బలము చేత అతుకబడి,
ప్రేమయందు తనకు
ప్రేమ తనకు
క్షేమాభివృద్ధి కలుగునట్లు,
క్షేమాభివృద్ధి కలిగినట్లు, శరీరమునకు
శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
అభివృద్ధి కలుగు చేసుకొనుచున్నది.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు
కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు
మీరిక మీదట నడుచుకొనవలదని
మీరు మీదట నడుచుకునవలదని
ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
వారైతే
వారైతే
అంధకారమైన మనసు గలవారై,
అంధకారమైన మనసు గలవారై,
తమ హృదయ కాఠిన్యము వలన
తమ హృదయ కాఠిన్యం వలన
తమలోనున్న అజ్ఞానము చేత
తమలో ఉన్న అజ్ఞానము చేత
దేవుని వలన కలుగు జీవములో నుండి
దేవునిలో నుండి కలుగు జీవములో నుండి
వేరుపరచబడిన వారై,
వేరుపరచబడిన వారై,
తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి
మనసుకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
నడుచుకొనుచున్నారు.